నందమూరి బాలయ్య గ్లింప్స్ చూసిన ప్రముఖులు చాలామంది ట్విట్టర్లో తమ అకౌంట్ నుంచి అద్భుతమైన కామెంట్లు పెడుతున్నారు. ఇక నందమూరి బాలయ్య పోస్టర్ కనబడిందంటే ఖచ్చితంగా జై బాలయ్య అనాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. ప్రముఖ నటి రాశి జై బాలయ్య అంటూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా బాలయ్యకు తిరగలేదు, ఈసారి కూడా హిట్ కొట్టాల్సిందే అంటూ కామెంట్లు చేశారు. ఇక నందమూరి బాలయ్య వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. బాలయ్యకు తిరుగులేదు. ఎందుకంటే గత 3 సినిమాలు వరుస విజయాలతో దూసుకుపోయాయి. ఇప్పుడు కూడా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్లింప్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా హిట్ అవుతుందని చెప్పుకుంటున్నారు. అంత అద్భుతంగా నందమూరి బాలయ్య నటన చాలా స్పష్టంగా ఈ గ్లింప్సీలో కనబడుతుంది. ఇక బాలయ్య వరుస విజయాలతో దూసుకుపోతుంటే చాలామంది యాక్టర్లందరూ కూడా కుళ్ళుకుంటున్నారని చెప్పుకోవాలి. ఈ వయసులో అలాంటి ప్రతిభని కనబరిచింది అన్నగారు మాత్రమే. దాని తర్వాత నందమూరి బాలయ్య మాత్రమే. ఇలా తెలుగు ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఆయన అద్భుతంగా సినిమాలు తీసుకుంటూ ప్రజల్ని ఆనందపరిచేలా చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇక నందమూరి బాలయ్య కెరీర్లో కనీసం 150 సినిమాలు తీయాలని ఆయన కంకణం కట్టుకున్నారు. అందుకోసమే వరుసగా గ్యాప్ లేకుండా సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నారు. ఈ సినిమా అయిన తర్వాత 2 సినిమాలు ఆయన లైన్లో పెట్టేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.